అంటే ధనాన్ని సంపాదించే తీరు భార్యకి చెప్పాలి, ధనాన్ని వ్యయం చేసే తీరు భార్యకి చెప్పాలి. దానివల్ల లాభం ఏమిటి అంటే, భర్త ఆదాయం ఇంతే అయితే అంత కోరికని భార్య కోరలేదు, కారణం నా భర్త ఆదాయం ఇంతే అని గమనించి. అలా కాకుండా భర్త బాగా రహస్యంగా అలా ఉంచేసి ఏది అడిగితే అది భార్య మెప్పు కోసం కానీ తెస్తున్నట్టయితే ఏ చేయకూడని పని ద్వారానో ధనాన్ని తేవలసిన పరిస్థితి వస్తుంది. ఓ రోజున ఖచ్చితంగా ఉద్యోగం ఊడిపోయి సంసారం కాస్త వీధిన పడిపోతుంది. అంచేత అర్ధేచ నాతిచరితవ్య నాతిచరామి, ధన విషయంలో కూడా అన్నీ చెప్పు అని అన్నాడు. నేను దాన్ని అతిచరించి ప్రవర్తించనని భర్త చెప్తున్నాడు. కామేచ, కామ విషయంలో కూడా అతిచరించి ప్రవర్తించను. ఇదిగో ఈ కోరిక, ఈ విధమైన ఆలోచన, ఇది మన ఆర్థిక స్థితికి మించినటువంటి ఆలోచన కాబట్టి వద్దు అనే విషయం ఆవిడ గ్రహించాలి, తనకి అర్థం కావాలి. ఇక భౌతికమైనటువంటి కామం విషయంలో కూడా దేవరంభేవ, దేవవేశ్య అయినటువంటి రంభ ఏ విధంగా ప్రవర్తిస్తుందో అలా భర్తతో తాను ఎంతటి సంప్రదాయబద్ధ వనిత అయినప్పటికీ కూడా అలా సిగ్గు విడిచి ఉండాలి అని మన్నించాలి. శాస్త్రం చెప్పిన మాటని చెప్తున్నాను. అలా ఉన్నట్టయితే పరస్పర అసంతృప్తి లేకుండా జీవనం సుఖంగా సాగుతుందని ఆపస్తంభుడు వ్యాఖ్యాన గ్రంథంలో తెలియచేస్తూ ధర్మేచ అర్థేచ కామేచ త్వయైషా నాతి చరితవ్య నాతిచరామి, నేను అతిచరించి ప్రవర్తించనని భర్త చెప్తాడు. మోక్షేచ అనేది ఎక్కడా కనిపించదు. మోక్షం ఎవరికి వారు చూసుకోవాల్సిందే తప్ప మోక్ష విషయంలో భార్యకి భర్త ప్రమేయం లేదు, భర్తకి భార్య ప్రమేయం ఉండదు. ఇద్దరూ మోక్ష విషయంలో ఒకటి కాదు. మోక్షం అంటే ముచ మోక్షే, విడిపోవడం అని అర్థం. ఎవరి మోక్షం వాళ్ళు పొందేదే తప్ప దానికి ఇద్దరి యొక్క సంబంధము లేదు. ధర్మ అర్థ కామ విషయాల్లాగా ఒకరికొకరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందుచేత తాను స్వయంగా సోమవార వ్రతాన్ని చేయదలిచాను అని చెప్పి భార్యకి చెప్పగానే, అంతకంటేనా నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను, ఎంతమందిని పిలుద్దాం, ఎలా చేద్దాం, ఏ ఏ విధంగా చేస్తే శాస్త్రబద్ధమని రాయబడి ఉంది అని అన్ని విషయాలు అడిగి భర్తకి సంపూర్ణంగా సహకరించింది ఆ ఉత్తమురాలైన ఇల్లాలు.